Swatantra Bhakti ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తత జయముదీరయేత్. ఇలా ఆయన తండ్రి బంధువుల ద్వారా గాంధారికి కూడా తెలిసింది ఏంటంటే అతను అంధుడు అని విషయం తెలిసి తను ఎలా నిర్ణయించుకుందంటే, సో ఇక్కడి నుంచి నేను ఏ పరపురుషుడిని చూడను, అలాగే నా భర్తని ఎప్పుడు ఏ క్షణము కూడా ఆయనకున్నటువంటి లోపాన్ని ఎత్తి చూపించి ఆయనని అవమానించను అని నిర్ణయించుకుని ఆ రోజే సంకల్పం చేసుకుని తన కళ్ళకి తను కూడా గంతలు కట్టుకుంది. అంటే సహజంగా ఉండేటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ఇప్పుడు తను చూడగలుగుతూ ధృతరాష్ట్రుడు చూడలేకుండా ఉండి ఉంటే ఆయన ఎక్కడ ఇబ్బంది పడతాడేమోనని, అంటే నాకు లే నేను చూడలేకపోతున్నాను, తను చూస్తుంది, తను చూడడం వల్ల ఇంకేదన్నా ఆయన వేరేగా చెడుగా కానీ ఇంకొక రకంగా కానీ ఏదన్నా ఊహించుకుంటాడేమో, అటువంటి ఊహలకి కానీ తన భావి జీవితానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని ముందుగా ఆలోచించుకుని ఆ నిర్ణయం తీసుకుంది. అలాగే దానితో పాటు అతను వివాహం చేసుకోవడానికి సిద్ధపడినప్పుడు అతనిలో ఉన్నటువంటి లోపాన్ని నేను ఎత్తి చూపించకూడదు కదా, నేను పొరపాటున కానీ తెలియక కానీ ఏదైనా ఆవేశంలో కానీ ఎప్పుడన్నా మాట్లాడతానేమో, నీవు అంధుడువైనా నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అందుకు సంతోషించు, ఇలాంటి మాటలు ఎప్పుడన్నా నా నోటి నుంచి వస్తాయేమో, అది రాకుండా ఉండడానికని ఆ రోజు నుంచే తన వ్రతం పట్టి, అంటే ఒక కఠినమైన నిర్ణయం, ఎప్పుడు కూడా మనసులో అవతల వ్యక్తిని నా భర్తని నేను తక్కువ చేసి మాట్లాడకూడదన్న దృఢ నిశ్చయానికి వచ్చి ఆమె కూడా వివాహానికి సిద్ధపడింది. ఇక వీరందరూ కలిసి ధృతరాష్ట్రుణ్ణి వివాహం చేసుకోవటానికని కురు రాజ్యానికి వెళ్ళారు, హస్తినాపురానికి వచ్చారు. అక్కడ ఈమెతో పాటు గాంధారితో పాటు తన తమ్ముడైనటువంటి శకుని కూడా వీరితో కలిసి వచ్చాడు. వీరిద్దరికి గాంధారికి ధృతరాష్ట్రుడికి ఘనంగా వివాహం జరిగింది. శకుని కూడా వివాహం జరిగిన తర్వాత అక్కడే ఉండిపోయాడు. ఇక వీరిద్దరికీ వివాహం జరిగి జీవితం అన్యోన్యంగా సాగిపోతూ ఉంది ధృతరాష్ట్రుడికి గాంధారికి. ఈ గాంధారితోనే కాకుండా ధృతరాష్ట్రుడికి ఇంకొక వైశ్యకన్యతో కూడా వివాహం జరిగిందనమాట. ఈ భీష్ముడి కోరిక కూడా నెరవేరింది. ఇక రెండో కుమారుడు పాండురాజు. ఈ పాండురాజుకి కూడా వివాహం చేయాలని సంకల్పించాడు. ఈ పాండురాజు వివాహానికి ముందు మనం కుంతి గురించి మాట్లాడుకుందాం. ఈమె కుంతీదేవి వసుదేవునికి చెల్లెలు, అంటే కృష్ణుడికి మేనత్త, యదువంశానికి సంబంధించినటువంటి ఆమె వసుదేవుని యొక్క చెల్లెలు. ఈమె వసుదేవుని తండ్రికి చాలామంది ఒక పది మంది కుమార్తెలు ఉన్నారు. వారిలో ఈమె పెద్దది. అయితే వసుదేవుని మేనత్త కుమారుడికి, అతని పేరు కుంతీభోజుడు, చాలా సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్న అతనికి సంతానం కలగలేదు. ఒకరోజు ఈ వసుదేవుడిని చూడటానికి అతనితో మాట్లాడటానికి వచ్చినప్పుడు మాటల సందర్భంలో సంతానం లేదని చాలా బాధపడిపోతూ ఉంటే ఈ వసుదేవుడి తండ్రి ఏం చేశాడంటే, నాకు పెద్ద కుమార్తె అయినటువంటి పృథ, యాక్చువల్ కుంతి అసలు పేరు పృథ, ఆమెని నీకు దత్తతగా ఇస్తున్నాను, నాకు ఇంకా కుమార్తెలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, నీకెవరూ లేరు కదా, నా ఈ పెద్ద కుమార్తెని నీకు దత్తత దత్తత ఇస్తున్నాను, తీసుకువెళ్ళి పెంచుకో అన్నాడు. అలా ఈ పృథ కుంతి భోజుని ఇంటికి వచ్చి కుంతిగా మారిపోయింది. సో కుంతి భోజుడు కూడా ఎంతో సంతోషంగా ఆమెని చక్కగా ఆనందంగా, సంతానమే లేనప్పుడు మరొక పిల్లని ఇస్తానంటే ఆనందమే కదా, చక్కగా తీసుకొచ్చుకుని పెంచుకుంటున్నాడు. ఎంతో అల్లారు ముద్దుగా అన్నీ నేర్పిస్తూ, నా సహజంగా అందరూ పూర్వకాలంలో అంటే అప్పటి కాలంలో స్త్రీలు చదువుకోలేదు అని మాట్లాడేవాళ్ళే కాదండి, వాళ్ళు చాలా చదువుకున్నారు. అన్ని విద్యలు, వేదాంగాలు, న్యాయశాస్త్రం, ధర్మశాస్త్రం, అంటే వాళ్ళందరూ రాజకుమార్తెలు కదా, వాళ్ళకి నేర్చుకోవాల్సినటువంటివన్నీ నేర్చుకున్నారు. ఎప్పుడు ఏది అవసరం వస్తుందో, దేన్ని వాడాల్సి వస్తుందో తెలియదు కాబట్టి అవసరం ఉన్నా లేకపోయినా, అంటే ఇటు వీరుల్నే భర్తలుగా తెస్తారు, ఇంకా వారికి వీటితో ఏం అవసరం అంటే తెలియదు కదా, ఎప్పుడు ఏది అవసరం వస్తుందో. ఈరోజు భర్ భార్యగా వెళ్ళవచ్చు, కానీ రేపు తల్లిగా పిల్లలకి నేర్పించాలి కదా, అందుకని వాళ్ళకి అన్ని విద్యలు నేర్పించేవాళ్ళు. అలాగే ధర్మం గురించి నేర్పించేవాళ్ళు, ధర్మశాస్త్రం, ఆర్థిక శాస్త్రం, న్యాయశాస్త్రం, ఇవన్నిట్లోనూ వాళ్ళు కూడా ఈ రాజులతో సమానంగా కుమార్తెలు, ఈ రాజకుమార్తెలైనటువంటి వీరు కూడా అన్ని విద్యలు నేర్చుకునేవారు. వీటన్నిటితో పాటు కుంతి దగ్గర ఇంకొక ప్రత్యేకత ఉంది. ఎప్పుడు ఏ సమయంలో ఎవరు వచ్చినా కానీ, వారు గొప్పవారా, మహర్షులైనా, పండితులైనా, లేనివారైనా, ఉన్నవారైనా, ఏ సమయంలో వచ్చినా కానీ వారిని చిరాకు పడకుండా, విసుక్కోకుండా చక్కగా అతిథి మర్యాదలు చేసి వారికి సంతుష్టంగా భోజనం పెట్టి చక్కగా పంచభక్ష పరమాన్నాలు పెట్టి పంపించేది.